Praise the lord. 8వ సంకీర్తన 1 నుండి 9 చరణాలు ధ్యానం చేసుకుందాం. మానవుడు ఏపాటివాడు? మానవుడు ఒక జంతువు అని డార్విన్ అన్నాడు. మానవుడు ఒక చెడిన పిల్లవాడు అని సిగ్మండ్ ఫ్రాయిడ్ బోధించాడు. మానవుడు ఒక ఆర్థిక వస్తువు అని కార్ల్ మార్క్స్ విశ్వసించాడు. అయితే దేవుడు మాత్రం మానవుని ఉన్నతంగా ఎంచాడని బైబిల్ చెప్తుంది. మనము రాజులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. జీవితంలో మనం ఏలుబడి చేయాలని ఆయన కోరుచున్నారు. 8వ కీర్తనలో ఆదాము, దావీదు, క్రీస్తు అను ముగ్గురి మాదిరిలో వేర్వేరు రాజులను మనం చూడగలం. మొదటిగా తండ్రి అయిన దేవుడు మనలను రాజులుగా సృజించాడు. దేవుడు ఆదాముకు సమస్త భూమిపై అధికారం అనుగ్రహించాడు. మనం దేవుని స్వరూపంలో మనస్సు, హృదయం, చిత్తం, ఆత్మ అను వాటితో సృజించబడ్డాం. అయితే మానవునిలో దేవుని స్వరూపాన్ని పాపం రూపుమాపింది. అతని మనస్సు దేవుని ఆలోచనలను గ్రహించలేదు. అతని భావాలు పాపంలోనే ముసురుకుంటున్నాయి. అతని చిత్తం తిరుగుబాటుతో కూడినది. అతని ఆత్మ మృతి చెందింది. రెండవదిగా కుమారుడైన దేవుడు మనలను రాజులుగా విమోచించాడు. క్రీస్తుని రక్షకునిగా తిరస్కరించడం వలన అతడు ఆధిపత్యాన్ని కోల్పోయి దాసుడుగానే కొనసాగడం శోచనీయం. ఎందుకంటే తన తిరుగుబాటు వలన మానవుడు తన ఆధిపత్యాన్ని పోగొట్టుకున్నాడు. అయితే క్రీస్తు మరణం, పునరుత్థానం, ఆరోహణం వలన ఆదాము కోల్పోయిన దానికంటే అధికమైన దానిని మనం మరలా పొందుకోగలిగాం. మన ప్రభు నేడు ఏలుతున్నాడు. ఒకరోజు మనం కూడా ఆయనతో కూడా ఏలుబడి చేస్తాం. మూడవదిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను రాజులుగా జీవించాలని అభిషేకించాడు. మన రాజరికము దేవుని వలన కలిగినది. ఆయన ఆత్మశక్తి గొలియాతును చంపడానికి దావీదుకు బలమిచ్చింది. మనం ఆధిపత్యం గలవారమో లేక దాసులమో అవుతాం. రాజులుగా రాజ్యమేలడమో లేక పాపం మన జీవితాలను ఏలడమో జరుగుతుంది. మనం దాసులుగా జీవించాలని దేవుడు ఎన్నడూ కోరడం లేదు. కానీ మనం రాజుల వలె మన పరిస్థితులపై, భావాలపై అధికారం కలిగి జీవిస్తాం. మీ జీవితంలో ఏలుబడి చేయునట్లు క్రీస్తును మీ రక్షకునిగా అంగీకరించండి. ఏదైనా ఒక పరిస్థితిలో లేక భావంలో మీరు దాసులుగా మీకు మీరు తలంచారా? క్రీస్తు మన కొరకు బలి అయ్యాడు కనుక ఈ లోకంలో మనం ఇక దాసులుగా జీవించనవసరం లేదు. దేవుని ఆత్మశక్తిని పొంది రాజు వలె జీవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మా మానవుని యొక్క తిరుగుబాటు స్వభావం వలన కోల్పోయినటువంటి అధికారాన్ని ప్రభా మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తిరిగి మరలా మీరు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభువా. మీరే మాకు అధికారిగా, నాయకునిగా, దేవునిగా ఉంటూ మేము కూడా నాయన మీ రాజ్యంలో ప్రభా మీతో కలిసి జీవించుటకు కృప దయచేయమని, రక్షణ దయచేయమని మా ప్రభువును ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you.